Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఒరిస్సా దగ్గర సంత ఒకటి జరుగుతుందండి, అదే బలద ఆంధ్రాలో. అక్కడికి వెళ్దామంటే చుట్టుపక్కల గ్రామాలందరూ అక్కడికి వస్తారండి. చూద్దాం సంత ఎలా జరుగుతుందో ఒకసారి మనం చూద్దాము. మరింత కాలం వీడియోకి వెళ్ళిపోదాం. ముసలావిడ చూడండి, ముసలమ్మ ఇక్కడ సంతలోనే ఇవన్నీ ఇవన్నీ తెచ్చినా చెల్లుతాయమ్మ ఇవి. ఏటమ్మా
అలవాటు అయిపోయింది.
కాదు, అలవాటు అయింది కానీ సేల్స్ అవుతాయి అంటాను.
అయింది లేకపోతే
ఇంకొస్తారా సంతకి? ఇప్పుడు అయిపోయిందా?
మరెవరు రాస్తారు?
అయితే ఏ ఊరు నుంచి వచ్చావమ్మ మేము?
కొత్తూరు కొత్తూరు.
పుత్తూరు. అది కొత్తూరు నుంచి వచ్చావు ఇప్పుడు. కొత్తూరు నుంచి వచ్చావు. నువ్వు ఛార్జీ కట్టుకొని ఛార్జీకైనా వస్తాయా డబ్బులు?
దేవుడు ఇస్తే పట్టుకెళ్ళడము, లేకపోతే
దేవుడు ఇస్తే పట్టుకెళ్ళడం లేదు. ఇప్పుడు వరకు ఏం చేయలేవలేదు.
ఇంక ఇప్పుడు వచ్చాను, దిగానా బస్కి?
అయ్యో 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 అయ్యో, మరి సంత అయిపోయింది అన్నావు, ఇప్పుడు దిగినాను అంటున్నావు. సేల్స్ అవుతాయి లేదండి ఇక్కడ సేల్ అవుతుంది. కొత్తూరు నుంచి వచ్చారటండి వీళ్ళు. అది ఎలా రేట్లు ఎలాగుంటాయమ్మా? ఇవి ఎలాగుంటాయి? ఇవి ఇవి ఎంత అమ్ముతారు ఇవి?
నాకే మరి రేటు ఒక రేటు ఎవరు తెలియని రేటు.
ఒక రేటు అంటే ఎంత ఉంటుంది? ఒక ఇరవయ్యా?
అది అది ముప్పై రూపాయలు ఉంటుంది.
ముప్పై రూపాయలు ఉంటుంది. ముప్పై రూపాయలు రేట్ అటండి సంత. సంతలో సవకంటే ఇలాంటి సవకే కదా. ఇవి బొట్లు ప్యాకెట్లు, ఇవి ఆడవాళ్ళకి
సంతలో సవకంటే ఎక్కడ నొట్టేస్తాను నేను, అందరూ కొని తెచ్చుకునేవే.
అందరు కొని తెచ్చుకునేవినా అది.
బండి వచ్చి వాళ్ళ సవకు వచ్చాను.
ఇదిగోండి ఆడవాళ్ళకి రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. వాళ్ళ మెటీరియల్ అండి, లేడీస్ సంబంధించినవన్నీ ఇవ్వండి. ఇక్కడ తెచ్చారంటే వస్తారటండి, ఇంకా పది గంటల వరకు ఉంటారట. అండి ఇప్పుడు వచ్చిందండి. ఒకటి ఓపెన్ చేస్తే తెలిస్తే ఏ వస్తువులనైనా ఓపెన్ చేస్తావు. అది గోల్డ్కి సంబంధించినవండి అవన్నీ. గోల్డ్ తాడు. ఇది ఇది బలద సంత అంటారమ్మా. అది ఒరిస్సా, అది ఆంధ్ర సరిహద్దుల సంత అనమాట అదండి. ఇది tribal శక్తి.
ఇక్కడ దొరకడం లేదు, నేను వస్తారు వాళ్ళ ఇంటికి చీకటి నీళ్ళు కూకుంటుంటే వాళ్ళ ఇంటికి వస్తారు.
అదే అదే ఇప్పుడు ఆయన దగ్గర అదే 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 అంతకుముందు tribals వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చేవాళ్ళు అంటుంది. ఇప్పుడు రావట్లేదు అంటే అందరికీ అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి అమ్మేస్తున్నారు అనమాట.
అదే కరోనా నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను.
ఊర్లో అంటే వెళ్ళి తిప్పి అమ్మేస్తున్నారు కాబట్టి ఇలాంటి వస్తువులు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అమ్ముతున్నారు. అమ్మడం వల్ల వాళ్ళు రావట్లేదు గిరిజనులు. గిరిజనులు ఇంతకుముందు ఎక్కువ వచ్చేవాళ్ళు, దగ్గర చుట్టుపక్కల గ్రామాలన్నీ గిరిజనులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు రావట్లేదు అమ్మని, ఎందుకంటే ఇక్కడ నుండి వస్తువులు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు, అందుకే వాళ్ళు రావట్లేదు, సేల్ తగ్గిపోయిందని ఈవిడ చెప్తున్నారు.
ఎంత పెద్ద అయినది అది? ఎంత అది?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు. కోలు కోలుకు మూసుకుంది చాట అంట.
నువ్వేటి అందరూ ఫోటోలు తీసు.
ఇది దేని పనికి వస్తుంది? ఇది చెప్పవయ్యా, ఇది అన్నిటి పనికి వస్తుందా?
అన్నిటి పనికి వస్తుంది.
చాట మరి ఏంటి అన్ని చెరుక్కుంటారు అన్ని
దానికి నువ్వులకి మళ్ళీ వాళ్ళ నేమ్ బి దొరకరు కొత్తరు.
అగో మాట్లాడుతున్నాడా
కదా.
వందంతా ఎనభై అన్నావు, చిల్లర ఇవ్వాలి కదా, నాకు అక్కడ ఉండాలా?
మరి చిల్లర మరి చిల్లర నాకాడ ఉండాలా నీకు?
అది చిల్లర లేదని ఇస్తున్నాడు చూడు.
చిల్లర లేదని చెప్తాను.
వంద రూపాయలు. ఇది కడతారు, నేను చెప్పలేదు. ఇది ఇలా కడతారండి. ఎదురు ఇది దేంతో తయారు చేస్తున్నా నాకు చెప్పు. అది ఏంటి నాన్న అది? దాన్ని ఏంటి అది? నార అంటారు దాని పేరు, సరస్వతి నార.
సరస్వతి తివ్వ
దిబ్బ ఎక్కడ దొరుకుతుంది అది?
తోటలో
తోటలో దొరుకుతుంది. అది సపరేట్ తీస్తారు. ఇది ఎదురుతో ఈ బద్దలు చేస్తారు, ఇవి సన్నంగా చేస్తారు. చేసి అది
ఏంటి ఇదే ముక్కలు చేస్తాం, మూడు మూడు జండు
మూడు మూడు జాండ్ ముక్కలు చేస్తారు,
అంటే నాలుగు అడుగులు
నాలుగు అడుగులు ముక్కలు అన్ని కొలాగా ముక్కలు చేసి అవి సన్నంగా బద్దలు చేస్తారు. సరే, బద్దలు చేసి ఇప్పుడు కడతారు. ఇది కట్టడానికి టైం ఎంత పడుతుంది నాన్న? ఇది అరగంట పడుతుంది.
అరగంట
అంటే మొత్తం టోటల్గా కర్ర కట్ చేసిన కానించి మాట చెప్తున్నాను.
కర్ర కట్ చేసి నుండి గంట.
గంట గంట ఇది సేల్ ఎంత అవుతుంది అమ్మితే? వంద రూపాయలు. అదండి, ఇదండి గంట అవుద్దటండి. ఇది కట్ చేసి అలాగా అల్లి అల్లుతారా? అల్లడము, అది అల్లుతారండి అలాగా. ఇది చాట అంటారు. దేని దేనికి నన్ను ఉపయోగిస్తారు అది?
నువ్వులకి, దానిమ్మకి, పెసలకి, మినుములకి,
క్లీన్ చేసుకోండి పెసలకి, క్లీనింగ్ చేయడానికి, క్లీనింగ్ చేయడానికి ఇది ఉపయోగిస్తారట. అదండి. సరేనా? అయితే ఎదురుతో ఇవి ఇలాగ కడతారండి. ఇది బాక్స్ అండి ఎదురుతో
పెళ్ళికి
మెల్లికే. ఇదిగోండి, ఇది పెళ్ళికా? పెళ్ళి దేనికి ఉపయోగిస్తారు? పెళ్ళికి
పెళ్లి కొడుకు సారీ,
పెళ్లి కొడుకు సారీ దీంట్లో ఇస్తారు. అదండి పెళ్లి కొడుకు కట్ట సారీ అటండి. ఇది దీంట్లో పెట్టేస్తారండి.
ఇప్పుడే
ఇది పెళ్లి కొడుకు కోసము. ఇది పెళ్లి కొడుకుకి సారీ అట, పెళ్లి కూతురు ఇస్తారట. పెళ్లి కూతురేనా? పెళ్లి కూతురు సారీ ఇస్తారు. అయితే సారీ అంత ఏంటి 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 ఇస్తారు నేను అట్లనా?
అరిసెలు, సుప్పులు,
స్వీట్లు, అరిసెలు, సుప్పులు అవన్నీ పెళ్లి కూతురు అనమాట.
స్వీట్
పెళ్లి కొడుక్కి దాంట్లో ఆ బాక్స్లో వేసేస్తారు. అదండి, ఈ బాక్స్లో వేసి ఇస్తారట. పెళ్ళిళ్ళకి ఉపయోగిస్తారు. ఇవి గంపలండి ఇవి. అవి సారీ, ఇవి కూడా సార్లే, ఇవి కూడా సార్లే వేస్తారు.
ఆటోలోనే ఇస్తారు.
అన్నం వార్చుకోవడానికి, వ్యవసాయ పనులకు కూడా పనికి వస్తాయి కదా. వ్యవసాయ పనులకు కూడా ఇవి పనికి వస్తాయి. చూడండి, ఆవిడ చూడండి అల్లుతుంది.
అదేటమ్మా అది?
వేసనకర్ర.
ఓ విసనగర్ర అండి, విసనగర్ర కడుతున్నారండి ఆవిడ. అదిగో చూడండి విసనగర్ర. ఎదురు బద్దలమ్మ అవి, ఎదురు బద్దలతో వెదుళ్ళు అనమాట. అలా కట్ చేసి ఆ కలర్ ఎలాగ వస్తుంది?
కలర్ ముంచుతాము.
కలర్ ముంచుతారా?